Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం చెప్తాను. అదేంటంటే, నాకు బాగా తెలిసిన ఒక వ్యక్తి ఈ రోజున నాతో మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడతాం చూశాను నేను. ఏంటి ఇలా ముఖం దించుకున్నాడు ఏంటి అని నేను అనుకున్నాను. తనకి నాకు ఏం గొడవ అవ్వలేదే, కానీ ఎందుకు నాతో మాట్లాడడానికి అలా ముఖం చాటేయాల్సి వచ్చిందని నేను అనుకున్నాను. అలా నేను కొంచెం ఎదరికి వెళ్తా ఉన్నప్పుడు తన ఏమీ లేదు, సిగరెట్ కాలుస్తున్నాడు. ఆ సిగరెట్ కాలుస్తున్నప్పుడు తనకు అనిపించింది మాట, నేను చేసేది తప్పు కదా, ఆ సిగరెట్ కాలుస్తా ఆ వ్యక్తిని పలకరించడం మంచిది కాదు అని చెప్పేసి తన తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు, ముఖం దించేసుకున్నాడు. నేనంటాను, ఆ వ్యక్తి తను చేసే తప్పు అని తెలిసింది కదా, మరి తెలిసి అని కూడా ఆ తప్పుని తను ఎలా చేస్తున్నాడు? నన్ను పలకరించడానికే అది తనకి మొహమాటం కింద అనిపించినప్పుడు మరి అలాంటి పని చేయటానికి తనకి అవమానంగా లేదా? నేనంటాను, అంటే మనం చేసే పని మనకు మంచిది కాదు అని తెలిసినా కూడా మనం చేస్తున్నామంటే ఎవరో మనకు శత్రువులు కాదు, మనకు మనమే శత్రువులుగా తయారవుతున్న రోజులు ఇవి. కాబట్టి ఒకసారి ఆలోచించండి. నేను జస్ట్ అది సిగరెట్ విషయంలో చెప్పాను. చాలామంది రకరకాలుగా పాడైపోతూ ఉన్నారు. వాళ్ళు ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు ఎదుటి మనిషి ఎదురుపడినప్పుడు వాళ్ళు కనిపించకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తికి తెలుసు ఇది తప్పు, ఆ వ్యక్తి ఎదురుగుండా ఆ వ్యక్తికి నేను ఎదుటి పడినప్పుడు నేను ఈ తప్పు చేస్తున్నానని తనకు తెలిసిపోతుందేమో. ఒకటి మనం ఆలోచించాలి, ఎదుటి వ్యక్తికి తెలిసినంత మాత్రాన మనకేం అవ్వదు. నేనంటాను, నీకు తెలిసిన తప్పు నువ్వు గనక మానేస్తే అది నీ జీవితానికి చాలా బాగుంటుంది. యాక్చువల్ నేనైనా సరే మీరైనా సరే మనకు తెలిసిన తప్పుని మనం చేస్తున్నామని మనం గ్రహించిన వెంటనే ఆ తప్పును కనుక మనం అక్కడతో మనం కట్ చేసేసామా, ఆ చెడు అలవాటు మన జీవితాన్ని మృంగివేయకుండా. మనం చూస్తూ ఉంటాం, కొంతమంది స్మోకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు, వాళ్ళకి లంగ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ ఏ అలవాటైతే ఉందో ఆ అలవాటుని కంట్రోల్ చేసుకోలేక అది బాగా హైక్ అయిపోయి లాస్ట్కి వాళ్ళ బాడీలో ఉన్న పార్ట్స్ని అవి పాడు చేస్తూ ఉంటాయి. ఫైనల్కి వాళ్ళు ఏం చేయలేరు, చనిపోవడం తప్ప. ఇక్కడ మన జీవితం కోసం మనం చాలా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మంచిది కాదు, ఇది నా ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది నా జీవితానికి మంచిది కాదు అని మీకు తెలిసిన వెంటనే, లేదా ఎవరైనా మీకు చెప్పిన వెంటనే దాన్ని పాటిస్తే మన జీవితం చాలా బాగుంటుంది. ఆలోచించండి. అంటే నేను నాకు ఎదురుపడిన ఆ పరిస్థితిని బట్టి నాకు అర్థం అవ్వలే కొంచెంసేపు. ఆ వ్యక్తి తను చేస్తుంది తప్పు, అంటే స్మోకింగ్ అన్నది తప్పు అని తెలిసిన తెలిసిన తెలిసింది కాబట్టే మరి తను నన్ను నాతో మాట్లాడకుండా ముఖం దించుకున్నాడు కదా. అంటే తనకు తెలుసు తప్పని. మరి ఆ తప్పని తెలిసినప్పుడు ఆ చెడు అలవాటుని ఎందుకు మానుకోలేకపోతున్నాడు? కాబట్టి ఆలోచించాలి మనం అందరం కూడా. చెడు అన్నదాన్ని మొదట్లోనే త్రుంచేయాలి. అంటే పెద్దలు అంటారు కదా, మొక్కగా ఉన్నప్పుడే దాన్ని వంచాలి, మ్రానైపోతే దాన్ని ఏం చేయలేం. మన అలవాట్లు, మన లక్షణాలు అవన్నీ కూడా అంతే. మన స్టార్టింగ్లోనే ఇది మనకు మంచిది కాదు అనుకుని ఆఫ్ చేసేస్తే అది మనకి చాలా మంచిది. లేదు పర్వాలేదు పర్వాలేదు అని అడ్జస్ట్ అయ్యామా, చివరికి ఆ అలవాటే మనల్ని ముంచేస్తుంది. కాబట్టి ఆలోచించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.